క్రీడా వార్తల సమాహారం SPORTS NEWS ఇప్పుడు చూద్దాం.
మహిళల పొట్టి ప్రపంచ కప్ గురువారం క్రీడాభిమానుల ఆనందోత్సాహాల మధ్య ప్రారంభమైంది. యుఏఈ వేదికగా జరుగుతున్న ఈ మెగా టోర్నీలో మొత్తం పది జట్లు తలపడబోతున్నాయి. ఈ మెగా టోర్నీ పంతొమ్మిది రోజుల పాటు అభిమానులను అలరించనుంది. సెమీఫైనళ్లు, ఫైనల్ సహా మొత్తం ఇరవై మూడు మ్యాచ్లు జరుగుతాయి. దుబాయ్, షార్జా వేదికలు ఈ మ్యాచ్లకు ఆతిథ్యం ఇవ్వనున్నాయి. టోర్నీలో పాల్గొంటున్న పది జట్లను రెండు గ్రూపులుగా విభజించారు. గ్రూప్ దశలో ఒక్కో జట్టు గ్రూప్లోని మరో జట్టుతో ఒక మ్యాచ్ చొప్పున ఆడనుంది. ఈ మ్యాచ్లు ముగిసే నాటికి గ్రూప్ దశలో టాప్ టూలో నిలిచిన జట్లు సెమీస్కు అర్హత సాధిస్తాయి. అక్టోబర్ పదిహేడు, పద్దెనిమిదిన సెమీస్లు, ఇరవైన ఫైనల్ జరగనుంది. మహిళల T twenty World Cup twenty twenty ఫోర్లో బంగ్లాదేశ్ బోణీ కొట్టింది. గురువారం జరిగిన మెగా టోర్నీ ఓపెనర్లో బంగ్లా మహిళల జట్టు స్కాట్లాండ్పై పదహారు పరుగుల తేడాతో గెలుపొందింది. షార్జా వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన బంగ్లాదేశ్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట పంతొమ్మిది పరుగులు చేసింది. కాగా దుబాయ్ వేదికగా భారత్ ప్రస్తుతం న్యూజిలాండ్తో ఆడుతోంది. బంగ్లాదేశ్తో రెండు టెస్టుల సిరీస్ను భారత్ రెండు సున్నాతో క్లీన్ స్వీప్ చేసింది. ఫలితం వచ్చే అవకాశం కనిపించిన మ్యాచ్ను తమ బలమైన బ్యాటింగ్, బౌలింగ్తో టీమిండియా ఆటను మలుపు తిప్పి విజయాన్ని కైవసం చేసుకుంది. మంగళవారం ముగిసిన రెండో టెస్టులో భారత్ ఏడు వికెట్ల తేడాతో బంగ్లాదేశ్పై ఘన విజయం సాధించింది. తొలి ఇన్నింగ్స్లో బంగ్లాదేశ్ రెండు వందల ముప్పై మూడు పరుగులు చేసింది. మరోవైపు భారత్ తొలి ఇన్నింగ్స్లో తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల ఎనభై ఐదు పరుగులు చేసి డిక్లేర్ చేసింది. తమ రెండో ఇన్నింగ్స్లో బంగ్లాదేశ్ నూట నలభై ఆరు పరుగులకే ఆలౌట్ అయింది. యాభై రెండు పరుగుల తొలి ఇన్నింగ్స్ ఆధిక్యాన్ని మినహాయించి భారత్ ముందు తొంభై ఐదు పరుగుల విజయ లక్ష్యం నిలిచింది. పదిహేడు పాయింట్ రెండు ఓవర్లలో మూడు వికెట్లకు తొంభై ఎనిమిది పరుగులు చేసి భారత్ విజయాన్ని అందుకుంది. యశస్వి జైస్వాల్కు ప్లేయర్ ఆఫ్ the match, Ashwin కు player of the series award దక్కింది. బంగ్లాదేశ్తో కాన్పూర్ వేదికగా జరిగిన టెస్ట్ మ్యాచ్లో టీమిండియా రికార్డుల మోత మోగించింది. అసాధ్యమనుకున్న మ్యాచ్లో అసాధారణంగా పోరాడి భారత జట్టు మ్యాచ్ గెలిచింది. నూట నలభై ఏడేళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఒక జట్టు ఒక్క రెండు ఇన్నింగ్స్లు కలిపి ఒక్క మెయిడెన్ ఓవర్ కూడా ఆడకపోవటం ఇదే తొలిసారి. టెస్ట్ క్రికెట్లో వేగంగా యాభై, వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై పరుగుల మార్క్ను చేరుకుని టీమిండియా మరొక రికార్డు నమోదు చేసింది. జైస్వాల్, రోహిత్ విధ్వంసంతో తొలి మూడు ఓవర్లకే భారత్ యాభై పరుగులు చేసింది. ఆ తర్వాత జైస్వాల్ విధ్వంసంతో పది పాయింట్ ఒక్క ఓవర్లలో వంద పరుగులు చేరుకుంది.
గిల్, కోహ్లీ, రాహుల్ చెలరేగడంతో వేగంగా పద్దెనిమిది పాయింట్ రెండు ఓవర్లలో నూట యాభై పరుగులు, ఇరవై నాలుగు పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల పరుగులు, ముప్పై పాయింట్ ఒక్క ఓవర్లలో రెండు వందల యాభై పరుగులు చేసి ఒకే మ్యాచ్లో ఐదు ప్రపంచ రికార్డులు నెలకొల్పింది. బుధవారం ముగిసిన China Open A T P five hundred టోర్నీలో ప్రపంచ మూడో ర్యాంకర్ అల్కరాజ్ ఛాంపియన్గా నిలిచాడు. మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల పాటు జరిగిన ఫైనల్లో అల్కరాజ్ డిఫెండింగ్ ఛాంపియన్ను సినర్ను ఓడించాడు. చైనా ఓపెన్ కంటే ముందు ఈ సీజన్లో Alcaraz French Open, Wimbledon grand slam tourney, Indian Wells Masters series tourney titles సాధించాడు. విజేతగా నిలిచిన అల్కరాజ్కు ఆరు లక్షల తొంభై ఐదు వేల ఏడు వందల యాభై డాలర్ల ప్రైజ్ మనీతో పాటు ఐదు వందల ర్యాంకింగ్ పాయింట్లు, రన్నరప్ సిన్నర్కు మూడు లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల నలభై డాలర్ల ప్రైజ్ మనీతో పాటు మూడు వందల ముప్పై ర్యాంకింగ్ పాయింట్లు లభించాయి. ఖోఖో ప్రపంచ కప్ తొలి ఎడిషన్కు భారత్ ఆతిథ్యం ఇవ్వనుంది. వచ్చే ఏడాది జరగనున్న ఈ టోర్నమెంట్లో పదహారు పురుషులు, మహిళల జట్లు పాల్గొంటాయని భారత ఖోఖో సమాఖ్య బుధవారం వెల్లడించింది. రెండు వేల ముప్పై రెండు నాటికి ఖోఖోకు ఒలింపిక్ క్రీడగా గుర్తింపు తీసుకువచ్చే దిశగా ఇది కీలక ముందడుగు అని పేర్కొంది. ఖోఖో మూలాలు భారత్లో ఉన్నాయి. ఖోఖో ప్రపంచ కప్ నిర్వహించడం ద్వారా ఘనమైన సాంస్కృతిక వారసత్వానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మట్టి నుంచి ప్రారంభమై మ్యాట్ వరకు చేరిన ఈ క్రీడను ఇప్పుడు ప్రపంచంలో యాభై నాలుగు దేశాలు ఆడుతున్నాయి. రెండు వేల ముప్పై రెండు నాటికి ఖోఖోను ఒలింపిక్ క్రీడ గుర్తింపు దక్కేలా చేయడమే మా అంతిమ లక్ష్యం. అందులో ప్రపంచ కప్ తొలి అడుగు అని ఖోఖో సమాఖ్య అధ్యక్షుడు సుధాంశు మిట్టల్ పేర్కొన్నారు.